That time we did, sir. That time around it, uh, it was around 8,000, sir. But that is like again a daily, in the other uh, okay, sir, 5 to 10 is to nine and the chapter. Average 4 to 5. 4 to 5, okay, sir. 4 to 5, but mortality is very high, sir. R4 will, so will never survive, sir. Only one or two pups will survive. And what is the frequency of fertilization? Once in six months. Once in six months. Yearly, right? they give two వెల్కింగ్ రూ డెలివరీ జస్ట్ బేసిక్ నెంబర్స్ ఎయిట్ థౌసండ్ ఉన్నాయి ఎయిట్ థౌసండ్ ఫోర్ టైమ్స్ అయ్యే అవకాశం ఎవ్రీ థింగ్స్ మస్కుంది అంతే నా స్పీడ్ అంతా లేకపోతే ఇంక ఇంక్రీస్ ద నెంబర్ డీమ్స్ అల్సోన్స్ మనీ సార్ విటై స్పెస్ ఓకే ఎలక్ట్రానిక్ వీడియర్ పోస్ట్ ఆపరేటివ్ అంటే పోయిన వాటర్లో పోయినప్పుడు ఫ్రెష్ ఉంటుంది అప్పుడు ఏమైతే అంటే స్టార్ట్ కొన్ని అంటే విగరేస్ గా రబ్ చేసుకుంటది లేదా అది వెరీ వెరీ రియర్లీ ఇట్ హ్యాపన్స్ ఇక్కడ ఫోర్ డేస్ లోనే ఆల్మోస్ట్ ఇదైపోతుంది అయిపోయిన తర్వాత తెచ్చిపోతుంది త్రీ డేస్ ఉంటుంది ఇంకొక టూ డేస్ ఇంకొక టూ డేస్ అకడస్ రోడ్ అంటే వేరే అంటే ఇంకొకటి సైక్లిక్ ఏదైనా ఆల్్రెడీ డిసీజ్ వచ్చేది చెయ్యి అచ్చా స్పెషల్ మార్క్స్ అదే సర్ there are a lot of uh, there other the restrictions. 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 Yes. the yes. exceptional cases are very exceptional. Yes. Yes. definitely i'll ask our team to inform the. Yes. Oh, uh, they can depute uh, other person also. on their uh, uh, suggestion, we yes. yeah. will go for. It. we have uh, focused on each and every yes. one. ఈ ప్రెజర్ ఉండదు సార్ See, oh, we right, are, right. now we are now we are engaging two ways sir one will be as per the schedule which we design sir another will be based on <laughs> complaints <laughs> and the control that's, control. that's that's a good idea sir our control room number waste yeah. ko nai yeah. the adjustment. that's a good idea sir really one more thing is whatever documents come after uh, the ggs we can go retrospectively from that uh, that area to back because all the the complaints uh, uh, you uh, can have all the deadlines might not be coming to your notice but all of them will come to ggs for vaccination Instead of uh, taking from there, the, from which area uh, these dog bite uh, patients are coming up to GGH, from that the focus point, we retrospective can go back. And retrospectively, we can go, go back. So, this area is more... That will, I think, that, that will be helpful. డాక్టర్ శ్రీనివాసులు యానిమల్ వెల్ఫేర్ సొసైటీ నిజామాబాద్ పట్టణంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వీధి కుక్కల నివారణకి అట్లాగే ప్రజలకు కలుగుతున్న అసౌకర్యాలను తొలగించడానికి వీధి కుక్కల నియంత్రణ కోసం నిజామాబాద్ పట్టణంలో ఏర్పాటు చేసిన ఏబిసి సెంటర్ అంటే యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ దీంట్లో మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వీధి కుక్కల్ని తీసుకొని వచ్చి వాటికి మత్తిచ్చి వాటిని పిల్లలు కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ చేసి వాటి చెవి చివరి అంచు వీ ఆకారంలో కత్తిరించి అలాగే వాటి యొక్క జననేంద్రియాలైనటువంటి గర్భాశయము మగవాటికి టెస్టికిల్స్ని తీసేయడం వల్ల వాటికి వచ్చేటటువంటి హార్మోన్ ఉత్పత్తి కానీ వాటికి వచ్చే ముందు తరం లేకుండా నెక్స్ట్ జనరేషన్ లేకుండా ఉండడం వల్ల సంతానోత్పత్తి ఆగిపోతుంది భవిష్యత్తులో వీధి కుక్కలు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆపరేషన్స్ అయిన తర్వాత వాటికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఏదైతే మనం వెర్రి లేసింది కుక్క కుక్క కాటు వల్ల కలిగేటటువంటి ప్రాణాంతకమైన వ్యాధి రేబీస్ అంటామో అది రాకుండా యాంటీ రేబిస్ వ్యాక్సిన్ మందు కూడా ఇక్కడ ఇస్తాం కాబట్టి అవి ఒకవేళ పొరపాటున ఎవరైనా ఖర్చినా కూడా అవి వేరే జంతువుల్ని ఖర్చినా కూడా ఈ రేబీస్ అనేది ప్రాపగేట్ కాకుండా ఒకదానికి ఒకటి అంటుకోకుండా నివారణ జరుగుతుంది ఈ రకంగా మనకు రెండు లాభాలు జరుగుతాయి అందువల్ల ప్రపంచవ్యాప్తంగా వీధి కుక్కల నియంత్రణ కోసం అవలంబించేటటువంటి సైంటిఫిక్ పద్ధతి ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ కాబట్టి అది నిజామాబాదులో విజయవంతంగా నిర్వహించటకి అడిషనల్ కలెక్టర్ గారు కమిషనర్ గారు గౌరవ మేయర్ గారు మిగతా అధికారులందరూ కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోయేటందుకు మాకు ఈ ఇందులో భాగస్వామి చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అటు నివారణకి తీసుకోవాల్సిన చర్యలు డాక్టర్ గారు ఇందాక మీకు చెప్పారు అండ్ అధికారుల ఆధ్వర్యంలో అవేం ఏం జరుగుతున్నాయో మీకు తెలియపరుస్తారు కానీ కుక్క కాటు జరిగింది అనుకోండి అనుకోని పరిస్థితుల్లో మీకు కుక్క కాటు జరిగినప్పుడు మీరేం చేయాలి అనేది మనం తెలుసుకుందాం మీకు కుక్క కాటు జరిగినప్పుడు దాంట్లో కేటగిరీ ఆఫ్ ఇంజరీస్ అని ఉంటాయి అంటే ఆ గాయంని పట్టి కేటగిరీ వన్ ఆ కేటగిరీ టూ ఆ కేటగిరీ త్రీయా అని అనుకుంటాం మనం సో క్యాటగిరీ వన్ అంటే స్కిన్ మొత్తం ఎక్కడా కూడా రప్చర్ అవ్వకుండా ఉంటుంది జస్ట్ ఆ డాగ్ వచ్చి మిమ్మల్ని లిక్ చేసింది అంటే నాకినట్టుగా అలా ఉన్నప్పుడు దాన్ని కేటగిరీ వన్ అంటాము కేటగిరీ టూ అని మనం ఎప్పుడు అంటామంటే మీకు స్కిన్ ఎక్కడైనా చిన్నగా రప్చర్ అయింది బ్లీడింగ్ అయితే అవ్వలేదు చిన్న చిన్న స్క్రాచెస్ అయినాయి డాగ్ వల్ల అలా దాన్ని కేటగిరీ టూ అంటాం కేటగిరీ త్రీ ఇంజురీస్ ఏంటిదంటే డెప్త్లో ఇంజురీస్ అయినప్పుడు చాలా డీప్గా గాయం అయినప్పుడు దాన్ని కేటగిరీ త్రీ అంటాం సో మనం ఫస్ట్ చేయాల్సింది ఏ కుక్క అయినా కానీ మీకు ఇమీడియట్గా మీకు జరిగిన ప్రాంతంలో మంచి నీరు రన్నింగ్ వాటర్ కింద పెట్టేసి దాన్ని శుభ్రపరచుకోవడం సోప్ని వాడడం చేయాలి ఒకవేళ మీ దగ్గర ఐడిన్ ఉన్నట్టయితే దానితో పాటు కూడా క్లీన్ చేసుకోవచ్చు ఫస్ట్ మీరు ఇమ్మీడియట్గా వాష్ చేయాలి ఎందుకంటే రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టినట్టయితే ఒకవేళ ఆ కుక్కకి ఏమన్నా వైరస్ ఉన్నట్టయితే రేబిస్ వ్యాక్సిన్ వైరస్ ఉన్నా కానీ ఆ వైరస్ మీ బాడీలోకి వెళ్ళకుండా ఈ ట్యాప్ వాటర్ అనేది మిమ్మల్ని ప్రివెంట్ చేస్తుంది సో వాష్ చేసిన తర్వాత దెన్ సోప్ క్లీన్ చేసి ఆ తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది అండ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మనకి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇస్తున్నాము సో ఆ వ్యాక్సిన్ మీకు ఈ రేబీస్ ప్రాణాంతకమైన జబ్బు రాకుండా మీ అందరినీ కూడా కాపాడుతుంది అండ్ ఒక్కొక్కసారి మీకు భయం కూడా ఉండొచ్చు చాలా డెప్త్లో ఇంజరీ అయిపోయింది సో వ్యాక్సిన్ తయారవ్వడానికి ఒక వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మన బాడీలో యాంటీబాడీస్ తయారవ్వడానికి మినిమమ్ రెండు వారాలు పైన పడుతుంది సో ఈ లోపల మాకు జబ్బు వస్తే ఎలా అని మీకు డౌట్ ఉండొచ్చు అలాంటి డౌట్ లేకుండా మన దగ్గర గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ప్రభుత్వం వారు మన దగ్గర ఇమ్యూనోగ్లాబిలిన్స్ అనేవి సప్లై చేస్తున్నారు సో ఈ ఇమ్యూనోగ్లాబులిన్స్ డాగ్ బైట్ అయిన వెంటనే ఒక ఇన్డెప్త్ ఉన్నప్పుడు ఆ ఏరియాలోనే మేమిచ్చి అక్కడ వై వైరస్ని అక్కడే అంతమొందించడానికి ఈ ఇమ్యూనోగ్లాబులిన్స్ అనేవి తోడ్పాటు చేస్తాయి మనకి సో దీనివల్ల మనం డాగ్ బైట్ నుంచి మనం తప్పించుకోవచ్చు ఎటువంటి డేంజర్ నుంచి కానీ చాలామంది ఏం చేస్తారంటే డాగ్ బైట్ అయిన వెంటనే రాకుండా చాలా డిలేడ్గా వస్తారు ఇవాళ డాగ్ బైట్ అయితే మెల్లగా కన్సిడర్ చేసి లేదా ఏదో చెట్ల మందు తాగి తగ్గిపోతుంది అని అనుకొని రెండు మూడు రోజుల తర్వాత వస్తారు అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ మిమ్మల్ని కరిసిన డాగ్లో ఆ వైరస్ ఉన్నట్టయితే అది మీ బాడీలోకి ఎంటర్ అయ్యి మీ నర్వ్స్లోకి ఎంటర్ అయ్యి మీకు దుష్ప్రభావం కలిగించే అవకాశం ఉంది సో మీరు ఎప్పుడైనా డాగ్ బైట్ అయిన వెంటనే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి రండి హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాగ్ బైట్కి వ్యాక్సిన్ ఇచ్చే సెంటర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ ఏరియా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటుంది సో అక్కడ స్టాఫ్ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎంత అపరాత్రైనా రెండు గంటలైనా మూడు గంటలైనా మీరు పడకుండా వెంటనే వచ్చి వ్యాక్సిన్ తీసుకోండి అండ్ ఇమ్యూనోగ్లోబిలిన్స్ కూడా మనం అవైలబుల్ చేసాం మన చుట్టుపక్కల ఉన్న జిల్లాలు వాళ్ళు కూడా చాలామంది మన దగ్గరకు వచ్చి వ్యాక్సి ఇమ్యూనోగ్లోబిలిన్స్ తీసుకుంటున్నారు ఎందుకంటే అది కాస్ట్లీ అండ్ బయట కూడా దొరకదు మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ని మన వాళ్ళు ఎక్కువ ఉపయోగించుకోవట్లేదు దయచేసి మీకు డాగ్ బైట్ అయితే వెంటనే ప్యానిక్ అవ్వకండి అండ్ ఆ డాగ్ ర్యాబిడ్ డాగ్ అయినప్పుడే మీకు డేంజర్ ఉంటుంది బట్ స్టిల్ అది అయినా కానీ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మన దగ్గర తగిన వ్యాక్సిన్స్ మినోగ్లోబిలి ఉన్నాయి అంటే సివిల్ హాస్పిటల్ అమ్మ చెప్పింది అదేవిధంగా మన పశువులకు కూడా ఒకవేళ డాగ్ బైట్ కుక్క కాటు జరుగుతే మనం ఏం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఓన్ ఉంటుంది కదా దానికి వేడి నీళ్ళతో విత్ సమ్ కార్బోలిక్ సోప్స్ కార్బోలిక్ సోప్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్ బస్ సబ్బు దాంతో కలిగితే వేడి నీళ్ళతో కార్బోలిక్ సోప్తో కలిగితే వైరస్ కంటెన్షన్ కన్సంట్రేషన్ బాగా తగ్గిపోతుంది ఇది ఎట్లా ఉంటుంది అంటే దట్ వైరస్ హ్యాస్ గౌట్ ప్రిడిలిక్షన్ టువర్డ్స్ నర్వ్ ఎక్కడ కరిచినా దగ్గర నర్వ్కి పోతుంది దాని తర్వాత సెంట్రల్ నర్వ్ సిస్టమ్ ద్వారా నెత్తికి ఎక్కుతుంది ఒకసారి నెత్తికి ఎక్కిన తర్వాత మనకు బయట సిమ్టమ్స్ కనిపిస్తాయి మన పశువులకు ఇటువంటి రేబిడాక్ కలిస్తే మనం ఏం చేయాలి ఆరు టీకలు మనం మనకు పశువులకు చేసుకోవాలి గేదె కావచ్చు ఆవు కావచ్చు దూడలు కావచ్చు గొర్రెలు కావచ్చు మేకలు కావచ్చు ఈవెన్ కుక్క కుక్క కూడా కావచ్చు ఇది అట్లా ఫస్ట్ టీకా చాలా ఇంపార్టెంట్ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ దానికి జీరో డే అంటాం జీరో డే థర్డ్ డే సెవెంత్ డే ఫోర్టీన్త్ డే ట్వంటీ ఎయిత్ డే ఇట్లా దాని తర్వాత నైంటీ డే ఈ సిక్స్ వ్యాక్సిన్ మనం చేయించుకుంటే మనకు నైంటీ నైన్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది వన్ పర్సెంట్ దానికి కూడా రిస్క్ ఉంటుంది ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఆ వ్యాధికి కనిపించచ్చు మనకు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ వ్యాక్సిన్ నాట్ ఓన్లీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కంప్లీట్ మన నిజామాబాద్ జిల్లాలో మనకు ఎనభై రెండు పశువు హాస్పిటల్స్ ఉన్నాయి దాంట్లో ఈ వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది థ్యాంక్ యూ నగర వాసులందరికీ కూడా నమస్కారం అయితే డాగ్ బైట్స్ ఇన్సిడెంట్స్ అనేవి రైజ్ అవుతున్న సందర్భంగా అందరికీ కూడా కొన్ని విషయాలు కొన్ని బేసిక్ థింగ్స్ అనేవి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏబిసి సెంటర్లో స్టెర్లైజేషన్ యాక్టివిటీని ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ అడిషనల్ కలెక్టర్ గారు అలానే డిస్టిక్ వెటర్నరీ ఆఫీసర్ గారు ఏడీ గారు అలానే జీజిఎస్ సూపరింటెండెంట్ గారు ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ మేయర్ గారు ఇది ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఇది బేసికలీ అవేర్నెస్ కోసము అసలు ఏం జరుగుతుంది అనేది చెప్పడానికి ఇది ఒక వేదిక అనుకుంటున్నాము ఫస్ట్లీ ఏంటి అంటే డూస్ అండ్ డోంట్స్ అసలు ఏం చేయాలి జాగ్రత్తలు ఎలా పాటించాలి ఏ రకంగా ఉండాలి అనడానికి ఒక డూస్ అండ్ డోంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఇంటికి కూడా వినబడేలాగా శానిటేషన్ వెహికల్స్లో అలానే డాగ్ క్యాచింగ్ టీం దగ్గర కూడా ఒక మైక్ పెట్టడం జరిగింది సో అది డూ వాట్ షుడ్ బి డన్ వాట్ నాట్ టు బి డన్ వాట్ ఆర్ ద కాషన్స్ అండ్ సజెషన్స్ అనేది అందరికీ కూడా తెలిసేటట్టుగా ఇందాక ఏడీ గారు చెప్తున్నట్టుగా ఏ రకంగా మనం జాగ్రత్తలు పాటించాలి అనేది అందరికీ తెలిసేటట్టుగా పెట్టడం జరిగింది దాంతోపాటు ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ సిక్స్ టూ డబల్ టూ జీరో టూ త్రీ ఫోర్ అనేది మున్సిపల్ ఆఫీస్లో పెట్టడం జరిగింది అలానే మనకి జీజీఎస్లో కూడా ఇందాక మ్యామ్ చెప్పినట్టు ట్వంటీ ఫోర్ సెవెన్ ఎమర్జెన్సీ రూమ్ ఉంటుంది వాళ్ళిద్దరికీ పట్టి ప్రాపర్ కోఆర్డినేషన్తో ఉన్నారు సో దట్ ఎలాంటి డాగ్ బైట్ ఇన్సిడెంట్ కానీ లేదా ప్రివెన్షన్ ఆఫ్ డాగ్స్ ఇన్ దట్ ఏరియా కానీ ఉన్నవన్నీ కూడా నోట్ చేసుకొని కన్సర్న్ డాగ్ క్యాచింగ్ టీమ్ ఆర్ స్టెబిలైజేషన్ టీమ్కి ఆర్ టు ద హాస్పిటల్ టీమ్కి కానీ ఇమీడియట్ కాంటాక్ట్ అనేది చేయడం జరుగుతుంది దాని తర్వాత థర్డ్ థింగ్ ఎక్కడైతే డాగ్స్ అనేవి వెరీ హైప్రోన్ ఏరియాస్ అనే ఉన్నావో అవి శానిటేషన్ టీమ్ ద్వారా అవుట్ చేయడం జరుగుతుంది సో దట్ ఇటు డాగ్ క్యాచింగ్ టీమ్కి ప్రయారిటైజేషన్ అంటే ఫ్రీక్వెన్సీ పెంచడంలో కానీ అర్న్ అదర్ సైడ్ మనము జాగ్రత్తలు అక్కడికి ఇన్ కేస్ ఆ ఏరియాస్ నుంచి ఒకవేళ ప్రజలు వెళ్ళినా కూడా అప్రమత్తంగా ఉండాలి ఉండడానికి తెలియజేయడానికైనా సరే ఉండాలని ఈ లిస్ట్ ఆఫ్ హార్ట్ ప్రోన్ ఏరియాస్ వేర్ డాగ్స్ ఆర్ వెరీ వెరీ మచ్ ఆఫ్ హై డెన్సిటీ అనేది లిస్ట్ చేయడం జరుగుతుంది ఇంకా ఫోర్త్ థింగ్ ఏంటి అంటే పోస్ట్ డాగ్ బైట్ ఇందాక మ్యామ్ చెప్పినట్టుగా జీజే సూపరింటెండెంట్ గారు గారు చెప్పినట్టు ఎప్పుడైనా డాగ్ బైట్ అయినా ఏ ఇష్యూ అయినా కూడా ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది ఇమీడియట్గా ఫస్ట్ వన్ అవర్లో చేయాల్సిన విషయాలు సో అందుకే డాగ్ బైట్ అయింది అది అది సింపుల్గా లీక్ చేసినా కూడా లేదా గట్టిగా కార్డ్ వేసినా కూడా ఆల్ డిఫరెంట్ కేటగిరీ వన్ టూ త్రీలో ఏ కేసైనా కూడా ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి ఇమీడియట్గా మీరు రష్ అవుట్ అయితే ఫస్ట్ వన్ అవర్లో ఇవ్వాల్సిన ఆ ఇమ్యూనోగ్లోబిలెన్స్ ఏదైతే ఉందో అది మన దగ్గర అడిక్వేట్ స్టాక్ ఉంది ఇది రి ఇది యూజువలీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ ఇంకా వగేర డిఫరెంట్ ఏరియాస్లో కూడా దొరకకుండా అదర్ డిస్టిక్స్ నుంచి ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది సో అది పెట్టుకుంటే ఏంటంటే అది ఇవ్వడం ద్వారా డిసీజ్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా మనం కంటెన్ చేయగలిగిన వాళ్ళం మొత్తం అందుకని లాస్ట్ వన్ ఇయర్ నుంచి చూసుకున్న కూడా ఒక డెత్ కేసు కూడా మున్సిపల్ రిపోర్ట్ అయ్యింది లేదు సో ఈ రకంగా ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలియాలి అందరూ కూడా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ సో నిజామాబాద్ నగర్ ప్రజలందరికీ నమస్కారం దాదాపుగా చాలా రోజుల నుంచి ప్రజలందరూ కూడా కుక్క కాటు పిచ్చి కుక్కలు అలాగే కుక్కలు దాడి చేస్తున్నాయని చెప్పేసి ప్రతి దగ్గర కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏబీసీ ఏదైతే రైల్వే స్టేషన్ పక్కన డిఆర్సీ సెంటర్ ఉందో అందులో ఐదారేళ్ల నుంచి కూడా డి మన ఏబీసీ సెంటర్ యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ని మనం రన్ చేస్తూ ఉన్నాము అది కూడా ఎన్ఎంసి మన కార్పొరేషన్ తరఫు నుంచి ఫండ్ ఇస్తూ ఏదైతే డాక్టర్స్ ఉన్నారో శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి ఇప్పటివరకు ఎన్నో కుక్కలను తీసుకొచ్చి వారు స్టెరిలైజేషన్ అంటే పిల్లలు పుట్టకుండా చేయడానికి వారికి ఏదైతే అగ్రెసివ్నెస్ కోపం ఏదైతే ఉంటుందో వాటి కూడా తగ్గించి వాటిని శాంతపరచడానికి అని చెప్పేసి ఇక్కడ ఆపరేషన్స్ చేసి వదలడం జరుగుతూ ఉంది అయితే దానివల్ల కూడా మనం ఎన్నో రోజుల నుంచి చేస్తున్నప్పటికి కూడా ఇంకా కుక్కలు అనేవి వస్తున్నాయని చెప్పేసి ప్రజలంతా కూడా భయపడతా ఉన్నారు కాబట్టి వారందరూ కూడా ఒక క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి మేము ప్రజాప్రతినిధులమైనా కూడా ప్రభుత్వ వ్యవస్థ అయినా కూడా మేమంతా కూడా కలిసి పనిచేస్తుంది ప్రజల బాగోగుల కోసమే ప్రజల కోసమే మీరంతా కూడా చేసేది మీరంతా కూడా గమనించాలి ఎందుకంటే ఏదైనా కూడా ఒక మాకు కూడా ఒక హద్దు పరి పరిధి అనే ఉంటుంది అందులోనే మేము అన్నీ కూడా చేయాల్సి ఉంటుంది యానిమల్స్ మూగజీవాలు కాబట్టి అటు వేరే సంస్థలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక జీవో ఆర్టికల్స్ అని చెప్పేసి అవన్నీ కూడా మనం పెడుతున్నారు కాబట్టి అందులోనే ఉండి మేము ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి మరి వాటిని కూడా ప్రజలంతా అర్థం చేసుకోవాలి ముఖ్యంగా ఏరియా ఇప్పుడు మనకు అరవై డివిజన్లు ఉన్నాయి అరవై డివిజన్లకు కూడా అరవై మంది కార్పొరేటర్స్ ఉన్నారు నేను ప్రతి ఒక్క కార్పొరేటర్కి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీరందరూ కూడా ఐదారు వేల మందికి అక్కడ మీరంతా కూడా రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు కూడా అక్కడ ఎన్ని కుక్కలు ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయి మరి ప్రజలకు ఎలా ఇబ్బంది అవుతుంది అక్కడ ఏం చేయాలి అని మీరు కూడా మాకు సలహాలు ఇవ్వండి అక్కడ ఏమేమి మీకు ప్రాబ్లం జరుగుతూ ఉంది కుక్కలతోనే అని చెప్పేసి కూడా మీకు మీకు తెలిసిన మాకు సలహాలు ఇస్తే తప్పకుండా వాటిని పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అలాగే ఇప్పటివరకు కూడా మా కమిషనర్ గారు మా ప్రతిమా మేడం గారు అలాగే శ్రీనివాస్ డాక్టర్ గారు వెటర్నరీ డాక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఏమేమి చేస్తున్నారు ఇక్కడ ఎలా చేస్తున్నారు అనేది కూడా చాలా చక్కగా వివరించారు నేను తల్లిదండ్రులకు కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను పిల్లలని చిన్నపిల్లలు కానీ పదేళ్ళు పన్నెండేళ్ళ పిల్లల వరకు కూడా కానీ దయచేసి బయటకు ఎక్కడ కూడా పంపించవద్దు అంటే హాలిడేస్ ఉన్నప్పుడు కానివ్వండి స్కూల్ నుంచి వచ్చే టైంలో ముఖ్యంగా నైట్ అవుతుంది సిక్స్ సెవెన్ అవుతుంది అన్న టైంలో కొద్దిగా చీకట్ ఉన్న ప్లేస్లో కానివ్వండి లేదంటే కొద్దిగా చెట్లు ఎక్కువగా ఉన్న ప్లేస్లో కానివ్వండి కుక్కలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహించి పిల్లలు తమ ఇంటికి వచ్చే వరకు కూడా వాళ్ళని కాచుకొని ఉండాలని చెప్పేసుకుంటే నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఎందుకంటే ఇప్పటివరకు వీళ్ళంతా కూడా చెప్పారు మేము ఎంతవరకు చేస్తున్నాం వాటి ఆపరేషన్లు కానివ్వండి వాటి మీద డ్రైవ్ కానివ్వండి ఇప్పుడు రెండు బృందాలు పెట్టి ఒక్కొక్క బృందంలో కూడా ఆరు నుంచి ఏడు మంది ఉన్నారు ఒకటి ఎమర్జెన్సీ బృందం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎప్పుడైనా ఇప్పుడు ఏదైతే నంబర్ చెప్పారో ఆ నంబర్కి ఎవరు కాల్ చేసినా కూడా వెంటనే ఆ డివిజన్కి అక్కడికి మేము వెహికల్ ఇచ్చి మనుషుల నుంచి పంపించడం జరుగుతూ ఉంది అయితే అవి కూడా ఇది చాలా రోజుల నుంచి కార్యక్రమాన్ని కుక్కలంటే తెలుసు కుక్క ఎంత పసిగడుతుందో కూడా మీ ప్రజలందరికీ కూడా తెలుసు అవి వచ్చిన వెంటనే అవి పారి పారిపోవడం కూడా జరుగుతూ ఉంది అయినా కూడా ఎంతవరకు మేము చేయగలమో అంతవరకు అంతకు మించే ఎందుకంటే ఇక్కడ ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ తర్వాత అక్కడ ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఏబీసీకి సంబంధించి దాని తర్వాత ఏ కేవలం మన నిజామాబాద్లో మాత్రమే అవన్నీ కూడా ఫెసిలిటీస్ ఇక్కడ మన దగ్గర ఉన్నాయి అంటే ఎంత పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు ఈ కుక్కల బెడద తప్పించడానికి చేస్తున్నాం అనేది కూడా ప్రజలందరూ కార్పొరేటర్లు అందరూ కూడా గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అలాగే ఎంత చేసినా కూడా మన అప్రమత్తం మనం ఉండాలి దయచేసి అధైర్యపడవద్దు ఎవరు కూడా అన్నీ సజావుగా సాగుతూ మరి ఇంకా దీన్ని ఎంత మీదికి మేము తీసుకెళ్ళగలుగుతాం ఇంకా పెద్ద ఎత్తున ఏ విధంగా చేయగలుగుతాం ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చారు ఇక్కడికి వారిని కూడా మేము సలహాలు అడుగుతూ ఉన్నాం ఏదైనా ఉంటే పెద్ద ఎత్తున ఏదైనా నిధులు కానీ మనకు దొరికితే తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళి మొత్తానికి కుక్కల బెడద లేకుండా చేస్తామని చెప్పేసి ప్రజలకు మేము ఒక ఆశ్వాసం ఇస్తూ ఉన్నాం కాబట్టి అధైర్యపడకుండా ఉండాల్సిందిగా ప్రజలందరూ నేను కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ